పూజ్యులు విశ్వనాథ గోపాలకృష్ణ గారు, మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, నాయన రెండిట్లో గ్రామ్య భాషతో రాసిన పాట పాడమని అన్నారు, సూచించారు. నేను ఒక గ్రామీణునిగా రాసిన పాట. స్వామివారు ఇక్కడికి వచ్చారు, ఒక దివ్యాద్భుతమైనటువంటి చైతన్యం అందరిలో కలిగింది. ఇప్పుడు స్వామివారు మళ్ళీ శృంగేరి పెడతారు. అప్పుడు ఈ పామరుడి పరిస్థితి ఏమిటి అనేది ఈ పాట. నన్ను మరిసిపోకు సామి ఆ శృంగేరికి పోయి, నన్ను మరిసిపోకు సామి ఆ శృంగేరికి పోయి, ఆడనుంచే నాకు నీ దీవెనలంది, నన్ను మరిసిపోకు సామి ఆ శృంగేరికి పోయి. కూడా వచ్చి తపస్సు చేసే తాహతులేనోణ్ణి, కూడా వచ్చి తపస్సు చేసే తాహసులేనోణ్ణి, తాడుతో కట్టేసిన లేగదూడలేంటోణ్ణి, నన్ను మరచిపోకు స్వామి ఆ శృంగేరికి పోయి. ఎందుకంటే స్వామివారు గోరక్షణకి గోరక్షణ దీక్షా తత్పరులు, మనందరికీ అదే బోధిస్తున్నారు. వారేమో గోవులాగా వెళ్ళిపోతున్నారు, మనమేమో బంధాలతో కట్టి వేయబడిన లేగదూడలాగా ఉన్నాము. అందుకని కూడా వచ్చి తపస్సు చేసే తాహతులేనోణ్ణి, తాడుతో కట్టేసిన లేగదూడలంటోణ్ణి, నన్ను మరిసిపోకు సామి ఆ శృంగేరికి పోయి, ఆడనుంచే నాకు నీ దీవెనలంది, నీ ఫోటో చూడగానే నాకేటో సంబరం. మొన్న శంకరమఠంలో స్వామివారి ఆశీస్సులతో వారి ఫోటో ఇచ్చారు. అంతకుముందు వారి ఫోటో మా ఇంట్లో లేదు. అది పెట్టిన దగ్గర నుండి ఒక దివ్యమైనటువంటి చైతన్యం, ఇది త్రికరణ శుద్ధితో చెబుతున్న మాట. ఆ ఫోటో వంక చూస్తుంటే ఒక నిశ్చలత్వం, నిర్మలత్వం అది ఆవహిస్తున్నది హృదయాన్ని. నీ ఫోటో చూడగానే నాకేటో సంబరం, ఆటుపోటు తగ్గిపోయి మనసంతా సంతసం, ఫోటోలో ఉన్నట్టే మాటలోన కూసోని, ఫోటోలో ఉన్నట్టే మాటలోన కూసోని, పోసుకోలు ఊసులన్నీ ఆపేసేలా చెయ్యి, శృంగేరి చుట్టూతా బొంగరంలా తిప్పు, అమ్మోరు పెట్టుకునే ఉంగరంలా చెయ్యి, శృంగేరి చుట్టూరా బొంగరంలా తిప్పు, అమ్మోరు పెట్టుకునే ఉంగరంలా చెయ్యి, నేనడిగేదేంది సామి నీకు తెలవదా ఏమి, ఇవ్వకుండట్టుంటావు నా పిచ్చిగాని, నన్ను మరిసిపోకు సామి ఆ శృంగేరికి పోయి, ఆడ నుంచే నాకు నీ దీవెనలంది. బంధాలు లేనోనితో బంధం పెట్టుకుంటే, బంధాలు లేనోనితో బంధం పెట్టుకుంటే, బాదర బందిలన్నీ అదే పనిగా చెబుతుంటే, నన్ను నా తీరు చూసి నవ్వుకోకు సామి, నిన్ను నవ్విస్తే నాకదే గొప్ప సామి, నన్ను నా తీరు చూసి నవ్వుకోకు సామి, నిన్ను నవ్వితే నాకదే గొప్ప సామి. ఆశీసు తప్ప ఏలప్ప నిన్నడగనోణ్ణి, ఆశీసు తప్ప ఏలప్ప నిన్నడగనోణ్ణి, తిన్నగా ఉంట తప్ప తిరకాసేలేనోణ్ణి. అప్పుడప్పుడు నేనొస్తా ఆడ దర్శనం ఇవ్వు, ఎప్పుడూ ఎద నుండి ఏదో మంచి చెబుతుండు. నన్ను మరిసిపోకు సామి ఆ శృంగేరికి పోయి, ఆడ నుంచే నాకు నీ దీవెనలంది.
శ్రీ రెడ్డం ప్రభాకర్ గారు మాజీ డీజీపీ, అలాగే ఎన్విఎస్ ప్రసాద్ గారు,
కమిటీ చైర్మన్, విజయ యాత్ర కమిటీ చైర్మన్.
విజయ.
నెక్స్ట్ గురువందనం ప్రారంభం. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి.
ఇక మనమందరం భక్తితో ఎదురు చూస్తున్న కార్యక్రమం శ్రీచరణులకు గురువందన కార్యక్రమం. మొట్టమొదలు తిరుమల తిరుపతి దేవస్థానం పక్షాన తిరుమల తిరుపతి దేవస్థాన కార్యనిర్వహణాధికారి గారు శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు స్వామివారికి గురువందన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. శ్రీ శృంగేరి పీఠానికి ఒక విశేషమైన బిరుదావలి ఉంది. ఆ బిరుదావలితోని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు శృంగేరి పీఠ బిరుదావలి చదవబడుతుంది. శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య వర్యా పదవాక్య ప్రమాణ పారావార పారేణ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార హరణాధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠా తపశ్చక్రవర్తే అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపర ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాదిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగపురవరాధీశ్వర తుంగభద్రాతీరవాసే శ్రీమద్విద్యాశంకరపాద పద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామినా సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం దివ్యారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః.
జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మహోదయులు గురువందనం ఆచరిస్తున్నారు. అలాగే సిఎన్ గోపీనాథరెడ్డి గారు
రేపు దర్శనం పక్షాన
దర్శనం ఆధ్యాత్మిక వార్తామాస పత్రిక సంపాదకులైనటువంటి మా నాన్నగారు బ్రహ్మశ్రీ రాజమౌళి శర్మ గారు, మా అమ్మగారు స్వామివారికి గురువందనం ఆచరిస్తున్నారు.
అయ్యా దయచేసి ఎవరు స్టేజ్ మీదకి రావద్దండి.
శ్రీ ఎంవీఆర్ శాస్త్రి గారు, అలాగే నమస్తే తెలంగాణ పత్రికాధీశ్వరులు సిఎల్ రాజం గారు, ఐవీఆర్ కృష్ణారావు గారు వరుసగా విచ్చేసి గురువందనాన్ని ఆచరిస్తారు. సుధీష్ రాంభట్ల గారు,
అందరినీ కూర్చోమని చెప్పండి అన్నయ్య, వేదిక మీదకి వచ్చిండ్రు.
మాన్యులు ఆదికేశవ నాయుడు గారు, స్వామివారి అనుగ్రహ భాషణం తర్వాత మిగతా వాళ్లకు అవకాశం ఉంటుంది. దయచేసి వేదిక మీదకి అనుమతి లేనిదే రాకూడదని కోరుతున్నాం.
అయ్యా వేదిక మీదకి రావద్దు. ఇప్పుడు శ్రీచరణుల అనుగ్రహ భాషణం, తదుపరి గురువందన కార్యక్రమం. అందరూ కూడా ఆగాలి.
శ్రీ పివిఆర్కే ప్రసాద్ గారు ఆహ్వాన సంఘాధ్యక్షులు గురువందనం ఆచరిస్తున్నారు. దయచేసి స్వామివారి అనుగ్రహ భాషణానంతరం అందరూ కూడా అన్ని ఆలయాల అధికార ఆఫీసర్లు, తర్వాత ఇతర స్వామివారి భక్తులు రావాల్సి ఉంటుంది. స్వామివారి అనుగ్రహ భాషణానంతరం దయచేసి గమనించాలి. దయచేసి ఎక్కడి వారు అక్కడ కూర్చోవాలి.
వచ్చినాయండి చాలా మంది.
దయచేసి అందరూ కూర్చోవాలి. స్వామివారి అనుగ్రహ భాషణం మనం వినవలసి ఉన్నది. వివిధ ఆలయాల నుంచి విచ్చేసిన వారు దేవాదాయ శాఖ వారు గురువందనం ఆచరిస్తున్నారు. దయచేసి క్రమశిక్షణతో విచ్చేసి స్వామివారికి ఆయాసం కలగకుండా గురువందనం ఆచరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. దయచేసి గురువందనం ఆచరించిన వాళ్ళు కిందికి వెళ్ళి కూర్చోవాలి. దయచేసి వేదిక మీద ఒక్క కార్యకర్తలు దయచేసి వేదిక మీదకి ఒక్కసారిగా అందరు రాకుండా చూడవలసిన అవసరం ఉన్నది. దయచేసి క్రమశిక్షణను పాటించండి. స్వామివారికి ఏమాత్రం ఆయాసం కలగకుండా గురువందనాన్ని ఆచరించవలసిందిగా కోరుతున్నాం. మన భక్తి ప్రపత్తులు స్వామివారికి ఇబ్బంది కలిగించకూడదు. నమస్కారం. మాన్యులు శ్రీ ఆదికేశవ నాయుడు గారు అలాగే కోల ఆంజనేయులు గారు స్వామివారికి గురువందనాన్ని ఆచరిస్తారు. నేతి విద్యాసాగర్ రావు గారు డిప్యూటీ స్పీకర్, లెజిస్లేటివ్ కౌన్సిలర్ గారు వేదికపైకి విచ్చేసి స్వామివారికి గురువందనం ఆచరించవలసిందిగా కోరుతున్నాం. చింతల వెంకటేశ్వర రెడ్డి గారు భువనగిరి నుంచి విచ్చేశారు, వారు గురువందనం ఆచరిస్తారు.
ఉజ్జయిని మహాకాళి దేవ.
వివిధ ఆలయాల నిర్వాహకులు వరుసగా విచ్చేసి స్వామివారికి గురువందనం ఆచరించాలి. అది ఒక క్రమశిక్షణాయుతమైన వాతావరణంలో అందించాలి. ఉజ్జయిని మహంకాళి దేవాలయం నుంచి విచ్చేసినటువంటి అర్చక బృందం, ఆలయ సిబ్బంది, గీతా ప్రెస్ నిర్వాహకులు తెలుగు విభాగానికి శ్రీ మధునూరి వెంకటరామ శర్మ గారు ఇచ్చేశారు. అలాగే శ్రీ లలితా సేవా సమితి నిజామాబాద్ నుంచి విచ్చేసినటువంటి సుధాకర్ శర్మ గారు, చిక్కడపల్లి వెంకటేశ్వర దేవాలయ ఈవో గారు, అలాగే ఆలయ సిబ్బంది,
కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ ఈవో గారు,
కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయ సిబ్బంది, అధికారులు విచ్చేశారు. దయచేసి స్వామివారి అనుగ్రహ భాషణానికి అవకాశం కల్పించుకునేటట్టు చూద్దాం. సమయం దాటితే స్వామివారు అనుగ్రహ భాషణాన్ని మనం సంపూర్ణంగా వినే అవకాశం ఉండదు.
బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం
బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం కార్యనిర్వహణాధికారి వారి సిబ్బంది.
దయచేసి అందరూ దయచేసి ప్రార్థన చేస్తున్నాం, అందరు కిందకి దిగాలి, దయచేసి క్రమశిక్షణగా చేయాలి. అందరు దిగండి కిందకి దయచేసి.
ఇది మనం పరమ పవిత్రంగా నిర్వహించుకుంటున్నటువంటి గురు పూజ, గురు వందన కార్యక్రమం కనుక ఏమాత్రం స్వామివారికి ఆయాసం కలగకుండా ఒక క్రమశిక్షణాయుతమైన సైనికుల్లాగా మీ భక్తి ప్రపత్తులు చాటుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరీ మరీ ప్రార్థిస్తున్నాం. దయచేసి మీ పేర్లు ప్రకటించలేదని కానీ లేకపోతే మిమ్మల్ని గురించి ఇక్కడ ప్రస్తావించలేదని కానీ అనుకోవద్దు. ఇది భక్తి ప్రపత్తితో చేస్తున్న కార్యక్రమం. ఇందులో అందరం భాగస్వాములమే. కర్మన్ ఘాట్ దేవాలయం హనుమ ఆంజనేయ స్వామి దేవాలయం ఈవో గారు వారి సిబ్బంది విచ్చేశారు, గురువందనం ఆచరిస్తున్నారు. డాక్టర్ అమరవాది శేషయ్య గారు గురువందనాన్ని ఆచరిస్తున్నారు. పెనుగంచి ప్రోలు నుంచి విచ్చేసిన తిరుపతమ్మ దేవాలయం ఈవో గారు, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి
శ్రీమతి కృష్ణవేణి గారు ఈవో గారు,
ఈవో గారు శ్రీమతి కృష్ణవేణి గారు, అలాగే వారి సిబ్బంది కృష్ణాజీ గారు, రాజేష్ గారు మొదలైన వారంతా కూడా గురువందనాన్ని ఆచరిస్తున్నారు.
కృష్ణాజీ గారు, రాజేష్.
మనం ఏమాత్రం ఆలస్యం చేసినా స్వామివారి అనుగ్రహ భాష వినే అదృష్టాన్ని కోల్పోతాం. దయచేసి భక్తి ప్రపత్తులతో అందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చొని స్వామివారి అనుగ్రహ భాషణాన్ని విందాం.
అంతా కూర్చోవాలి అంతా. అది కాదు అయ్యా, వీళ్ళంతా మళ్ళీ అక్కడే వెళ్ళి కూర్చుంటే బాగుంటుంది, అక్కడికే వెళ్ళి కూర్చుంటే బాగుంటుంది.
మరి జగద్గురువుల ఆదేశం మనం అందరం కూడా తప్పనిసరిగా పాటించాలి. దయచేసి అందరూ వేదిక కిందికి దిగితే జగద్గురువుల అనుగ్రహ భాషణం ఆరంభమవుతుంది. దయచేసి అందరూ దిగండి. ఎవరికి కేటాయించిన ఆసనాల్లో వారు కూర్చోండి. సభ కుర్చీలన్నీ ఖాళీ అయిపోయాయి. మరి వేదిక మీద అందరూ నిలబడితే కిందంతా వెల్తిగా ఉంది. మరి జగద్గురువుల ఆదేశాన్ని మనమంతా కూడా ఆచరించాలి. దయచేసి మేము ప్రార్థిస్తున్నాం, అందరూ వేదిక దిగాలి. అందరూ వేదిక మీద ఒక కేవలం శృంగేరి పీఠ పరివారం మాత్రమే ఉండాలి. మిగతా అందరూ కూడా అలాగే ఆహూతులైన పెద్దలు. దయచేసి మా ప్రార్థన అన్ని ఆలయాల నుంచి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన క్షేత్రాల్లో ఉన్న అన్ని ఆలయాల నుంచి తీర్థ ప్రసాదాలు తీసుకురాబడ్డాయి. కీసరగుట్ట రామలింగేశ్వర ఆలయం. ఇంకా వేదిక మీద చాలా మంది నిలబడి ఉన్నారండి. దయచేసి అందరూ కింద తమ తమ స్థానాల్లో కూర్చుంటే కార్యక్రమం ఆరంభమవుతుంది. అయ్యా, ఇంకా వేదిక మీద ఇంకెవరు చాలా మంది ఉన్నారండి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఇంకా దిగాలండి వేదిక.
శ్రీచరణుల వెనక వైపు.
వరమభయముదారం పుస్తకం చాక్షహారం మణివలయమనోజ్ఞైః పాణిపద్మైర్దధానా సితవసనలలామా కుందముక్తాభిరామా వసతు శశినిభాస్య వాచి వాగ్దేవతానః. ఈ లోకంలో కనపడే 84 లక్షల జీవరాశుల్లో మనుష్యుడే అత్యంత శ్రేష్టమైనటువంటి వాడు అని శాస్త్రములలో స్పష్టంగా చెప్పబడి ఉన్నది.